నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ప్రచారంలో ప్రధాన రాజకీయ పార్టీలు దూసుకుపోతున్నాయి. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మేయర్ అభ్యర్థిగా మాజీ మున్సిపల్ చైర్మన్ సతీమణి బుర్రే చైతన్య పేరును ప్రకటించారు. నల్గొండ కార్పొరేషన్ పరిధిలోని 32వ డివిజన్లో ప్రచారం నిర్వహిస్తున్న మేయర్ అభ్యర్థి తమకు ఓటు వేసి గెలిపిస్తే నగర రూపురేఖలు మార్చుతామంటున్నారు. మంత్రి సహకారంతో నగరంలో మౌలిక వసతులకు మొదటి ప్రాధాన్యత ఇస్తామంటున్న కాంగ్రెస్ మేయర్ అభ్యర్థి బుర్రి చైతన్య శ్రీనివాస్ రెడ్డితో మా ప్రతినిధి వెంకటరెడ్డి ఫేస్ టు ఫేస్.
ఎన్నికల ప్రచారం ప్రధాన రాజకీయ పార్టీలు కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు నల్గొండ కాంగ్రెస్ పార్టీ మేయర్ అభ్యర్థిగా ప్రకటించబడినట్టు బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి మనతో ఉన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీ మీద నమ్మకంతో మేయర్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రకటించారు. మీకు ఎలాంటి విజన్తో నగర అభివృద్ధికి ముందుకు పోతారు?
మా మీద నమ్మకం ఉంచి మున్సిపాలిటీని కార్పొరేషన్ చేసి మా మీద నమ్మకం ఉంచి తొలి మేయర్గా నాకు అవకాశం ఇచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇప్పటికే చాలా డెవలప్ అయింది municipality. Under ground drainage, CC రోడ్లు అని, outer ring road, medical college అని అన్నీ చాలా అభివృద్ధి చేసుకున్నాము. గతం ఇది నెక్స్ట్ కూడా ఇంకా కొన్ని పూర్తి కావాల్సినవి, అవి కూడా పూర్తి చేసుకొని ఇంకా అత్యధిక మెజారిటీతో 48 డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి కాంగ్రెస్ కార్పొరేషన్పై కాంగ్రెస్ జెండా ఎగురవేస్తామని కోరుకుంటున్నాను.
ప్రధానంగా 48 వార్డులలో ఏం సమస్యలు గుర్తించారు? అసలు ఎలా ముందుకు పోతారు ఆ సమస్యల పరిష్కారం?
దాదాపు అన్ని సమస్యలు పరిష్కరించాము. ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా పూర్తి చేసుకుంటామని కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి, కంచర్ల భూపాల్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే 1500 కోట్లతోటి డెవలప్ చేశారని చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మీరు ఇప్పటి వరకు 3 సార్లు కౌన్సిలర్గా పనిచేశారు, వైస్ చైర్మన్గా, చైర్మన్గా పనిచేశారు. నల్గొండలో అసలు ఏం ప్రధానంగా సమస్యలు గుర్తించారు, ఇంకా ఏం చేయాల్సి ఉంది పెండింగ్?
మేము ఒక్కటే, నల్గొండ ప్రతి సమస్య గౌరవ మంత్రి గారి దృష్టిలో ప్రతి ఒక్కటి ఉంది. గతంలో మేము అండర్ గ్రౌండ్ సీసీ రోడ్లు మేము వేసాం. మళ్ళీ 10 ఏళ్ళు ప్రభుత్వం లేక వాళ్ళు ఏం చేయలేకపోతే ఈ గత 2 సంవత్సరాల 2200 కోట్లతోటి అన్ని పనులు పూర్తయి. ఇక కనిపిస్తుంది ఇక్కడ చూడండి, అండర్ గ్రౌండ్ కొత్తగా సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ ప్రతి ఒక్కటి, ఎలక్ట్రిసిటీ, ఎడ్యుకేషన్, ఇవన్నీ, విద్య, వైద్య, ఆరోగ్యం, శాంతి భద్రతలు, ఇవన్నీ, వాటర్. ఇక్కడ పక్క తాగుంటే ఇక్కడ పక్కకు పోతే బైపాస్ కనిపిస్తుంది మీకు, వర్క్ నడిచేది. ఎక్కడ కూడా ఏదో పని మీకు గొట్టుగూడ స్కూల్, సెట్విన్, నాక్ బిల్డింగ్, వృత్తి విద్యా కోర్సులకు, ఏటీసీ అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ ఎన్ని ఉన్నాయో అన్నీ కళ్ళకు మీకు కనిపిస్తున్నాయి. మేము పేపర్ మీద గతంలో పేపర్ల మీద ఒకటి హైదరాబాద్ ఒకటే కాదు, మేము నల్గొండ నలుమూలలా డెవలప్ చేస్తున్నాం. అన్ని ఏ రోడ్డుకు పోయినా మీకు ఏ వార్డుకు పోయినా ఎక్కడికి పోయినా పనులు నడుస్తున్నాయి, పనులు నడుస్తున్నాయి. పేపర్ మీద కాదు, 100% పూర్తి చేస్తే మాకు ఇచ్చే బాధ్యత. ఏదైతే ట్యాక్సులు కట్టి మున్సిపల్ ట్యాక్సులు కట్టిన వాళ్ళ పబ్లిక్కి మీకు జవాబుతారో వాళ్ళకు చెప్తాం, మేము ఏం చేసినా వాళ్ళకు చెప్తాం, వాళ్ళు మమ్మల్ని చూసి మాకు ఓటేస్తారు. గత ఇప్పటికీ 4 సార్లు మున్సిపాలిటీ వెంకరెడ్డి గారు రాజకీయాలకు వచ్చిన 3 సార్లు మేమే కాంగ్రెస్ జెండా ఎగరేసాం. గతంలో ప్రతిపక్షంలో సారు 18 మున్సిపాలిటీ రాలేకపోయినా వారి బొమ్మ పెట్టుకొని 20 గెలిచినాం. మాకు తెలుసు, ప్రజలకు తెలుసు వెంకరెడ్డి గారు ఏం చేస్తారో, ఎంత డెవలప్మెంట్ చేస్తారు. ఎల్లంలో ప్రాజెక్ట్ అనుకోండి, ఉదయ సముద్రం నుంచి తీసుకుపోతేది, తర్వాత లిఫ్ట్లు ఇవన్నీ చేస్తున్నాం. కాబట్టి మాకు మీ అందరూ మమ్మల్ని ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ జెండా మళ్ళీ ఎగిరేస్తారు. ఎందుకంటే అందుకే కార్పొరేషన్ చేశారు. మున్సిపల్ నిధులు అయితే షేర్ ఉంటుంది, municipal share state government centre corporation అయితే అన్ని నిధులు డైరెక్ట్ వస్తాయి కాబట్టి వాటితో డెవలప్ చేస్తారు సార్.
చివరిగా చెప్పండి, ప్రజలంతా నగర పరిధికి విస్తరిస్తే ఖచ్చితంగా పన్నులు పెరుగుతాయని చెప్పి ఆందోళన వ్యక్తపడుతున్నారు. ఎలా పన్నులు పెరగకుండా పాలన ఎలా కొనసాగించబోతున్నారు?
పన్నులు ఏం పెరగవు. రెండోది పాలన ఇదే పాలన ఉంటుంది. రెండోది ఇక్కడ దీనివల్ల ఉద్యోగస్తులకు హెచ్ఆర్ఏ పెరుగుతుంది. ప్లస్ మనకు ఈ కార్పొరేషన్ వల్ల రైల్వే, హాస్పిటల్ ఇవన్నీ సెంట్రల్ హాస్పిటల్, విద్యుత్, అండర్ గ్రౌండ్ ఇవన్నీ ఎక్స్ట్రా మనకు వస్తాయి ఫండ్స్. డెవలప్మెంట్ అది వాల్యూ ఆఫ్ ల్యాండ్ కూడా పెరుగుతుంది కార్పొరేషన్ వల్ల. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది పెట్టం, పన్నులతో చట్ట ప్రకారం దాన్ని ఏముంది అవన్నీ చేస్తాము. వారికి 100% ప్రజల దీవెనలతోటి ప్రజలకు తెలుసు. మీరు చూస్తున్నారు ఇక్కడ చూస్తే ఇట్లా ప్రతి వార్డులో చూడండి, అటు పెట్టండి విజువల్ 6 అవి చూసుకోండి, 6 కిలోమీటర్లు ప్రతి వార్డులో 4, 5, 6 కిలోమీటర్లు ఇంకా అండర్ గ్రౌండ్ నడుస్తుంది. ఒక సంవత్సర కాలం 145 కిలోమీటర్ అండర్ గ్రౌండ్ వేసాము, 74 కిలోమీటర్ సీసీ రోడ్లు, ఇంకా 70 కిలోమీటర్లు వేసేది ఉంది, 9 కిలోమీటర్ బీటీ రోడ్లు వేసేది ఉంది. ఇవన్నీ చెరువులు సుందరీకరణ, ఇవన్నీ మనకు ఒక మంత్రి గారు ఒక ప్రాజెక్ట్ డిజైన్ చేసుకున్నారు. ఆ ప్రాజెక్ట్ ప్రకారం పోతున్నాం. పట్టణాన్ని వ్యాపార సంస్థలు కానీ, రెండోది కొన్ని ఆఫీసులకు కూడా కలెక్టరేట్ కానీ కొన్ని ఆఫీసులు కూడా సపరేట్ కట్టి పబ్లిక్ అందరికి అందుబాటులో తీసుకురావడానికి ఇవన్నీ సేవ, మా సేవగా చేస్తున్నాం. ఇది మాకు బాధ్యత కూడా చేస్తున్నాం.
Okay, thank you. Nalgonda నగర విస్తృతి 48 వార్డుల పరిధిలో విస్తరించింది. సమస్యలు అవే ఉన్నప్పటికీ కూడా ఇక ప్రస్తుతం కార్పొరేషన్గా మారడంతో కూడా దీనిపై దృష్టి ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా పెట్టాయని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇక మౌలిక వసతుల కల్పనతో పాటు పన్నులు పెరగకుండా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపిస్తే కనుక మేయర్ పీఠంపై ఎక్కిన తర్వాత అన్ని సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి చెప్తున్న పరిస్థితి ఉంది. మధుతో Venkatareddy, Mega9TV, Nalgonda municipal corporation.